విశాఖలో వైసీపీకి షాక్ తగిలింది. పలువురు వైసీపీ కార్పొరేటర్లు మంత్రి నాదెండ్ల సమక్షంలో జనసేనలో చేరారు. మంగళగిరి పార్టీ కార్యాలయంలో వారందరికీ కండువ కప్పి ఆహ్వానించారు. కూటమి ప్రభుత్వం పనితీరు నచ్చి పార్టీలో చేరుతున్నారని మంత్రి తెలిపారు. పార్టీలో చేరిన వాళ్ళలో greater Visakha YCP working president, GVMC co option సభ్యులు బెహరా భాస్కర్ రావు, గాజువాక 74వ division corporator Tippala Vamsireddy, greater Visakha YCP యువజన విభాగం నాయకులు ఆళ్ల శివగణేష్తో పాటు వారి అనుచరులు ఉన్నారు. విశాఖలో వైసీపీకి షాక్ తగిలింది. పలువురు వైసీపీ కార్పొరేటర్లు మంత్రి నాదెండ్ల సమక్షంలో జనసేనలో చేరారు. మంగళగిరి పార్టీ కార్యాలయంలో వారందరికీ కండువ కప్పి ఆహ్వానించారు. రైట్, దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, అప్డేట్స్ ఏంటి?
ఎస్ శివాని, విశాఖపట్నంలో రోజు రోజుకి కీలకమైనటువంటి పరిణామాలు జీవీఎంసీలో చోటు చేసుకుంటున్న నేపథ్యంలో మరో 2 రోజుల్లో విశాఖ మేయర్ అవిశ్వాస తీర్మానం అత్యవసర సమావేశం అయితే జరగబోతుంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మేయర్ ని తొలగించాలని చెప్పి కూడా అవిశ్వాసం నోటీస్ అయితే ఇచ్చిన నేపథ్యంలోనే ప్రస్తుతం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒకవైపు కార్పొరేటర్లు కాపాడుకోవడం అనేది అయితే ఒక తలకు మించిన భారంగా తయారైంది. మరోవైపు అందులో ఉన్నటువంటి కార్పొరేటర్లు ఒక్కొక్కరుగా పార్టీ వదిలి వెళ్ళిపోతున్న నేపథ్యంలోనే తాజాగా విశాఖ 74వ వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి, అదేవిధంగా మాజీ కోఆప్షన్ మెంబర్ బెహరా భాస్కర్ రావుతో పాటు ఆ యువజన విభాగం నాయకుడు ఆళ్ల శివగణేష్ కూడా ఈ రోజైతే మంత్రి నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో janasena పార్టీలో చేరడం జరిగింది. కొద్దిసేపు క్రితమే మంత్రి నాదెండ్ల మనోహర్ వీళ్ళకి పార్టీ కండువా వేసి పార్టీలోకి అయితే ఆహ్వానించడం జరిగింది. దీంతో మరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్పొరేటర్ల సంఖ్య అయితే క్రమక్రమంగా తగ్గిపోతుంది. ఇది వైసీపీకి భారీ షాక్ గా చెప్పుకోవచ్చు. ఈ నెల 19న జరిగేటువంటి బల పరీక్షకైతే ఎన్డీఏ కూటమికి 74 మంది కార్పొరేటర్ల మద్దతు అవసరం ఉంది. ఇప్పుడు ఈ ముగ్గురు చేరికతో అంటే బెహరా భాస్కర్ రావు భార్య కుమార్తె కూడా, ఆ భార్య కూతురు ఇద్దరు కూడా ఇప్పుడు వైఎస్ఆర్ సిపి నుంచి జనసేనలో చేరుతున్నారు. అదేవిధంగా మరో కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి, వీళ్ళు ముగ్గురు కూడా రేపు అవిశ్వాస తీర్మానంలో కూటమికి మద్దతుగా ఓటు వేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతో భారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే విశాఖ మేయర్ పదవిని కోల్పోవడానికి అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ ముగ్గురు కూడా బేరా భాస్కర్ రావు, అదేవిధంగా ఆళ్ల శివగణేష్, వంశీరెడ్డి వీళ్ళు ఇప్పుడు మంత్రి సమక్షంలో జనసేనలో చేరడం చర్చనీయాంశమైంది. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన పట్టుని బలాన్ని కోల్పోతూ అయోమయంలో ఉందని చెప్పుకోవచ్చు. విశాఖపట్నంలో రోజు రోజుకి కూడా రాజకీయ పరిణామాలు కీలకమైనటువంటి మలుపులు తిరుగుతున్న నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు ఇప్పటికే కొంతమందిని క్యాంపు రాజకీయాల ద్వారా తరలించినప్పటికీ కూడా ఎన్డీఏ కూటమి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగా ముగ్గురు అయితే ఇప్పుడు కూటమికి మద్దతు తెలపడం, ఆ పార్టీలో జాయిన్ అవడం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ గానే చెప్పుకోవచ్చు. శివన్.
Right, thank you.